హాయ్ హాయ్ అండి. వెంకటేశ్వర స్వామిని, ఈశ్వరుణ్ణి దర్శించుకుని మేమందరం ఇదిగో ఈ మెట్లన్నీ దిగుతూ కారు ఎక్కి ఆ తర్వాత పూరీ జగన్నాథస్వామి ఆలయానికి వెళ్ళాం. ఈరోజు హైదరాబాద్ సిటీలో ఉన్న టెంపుల్స్ అన్నీ చూస్తున్నాం కదా, మీ అందరికీ కూడా తెలుసు కదా, ఎందుకంటే ఇంతకుముందు వీడియోస్ చూసే ఉంటారు కదా. పూరీ జగన్నాథస్వామి టెంపుల్కి వెళ్ళిన తరువాత చుట్టూ ప్రాంగణమంతా చాలా విశాలంగా ఉందండి అక్కడ. ఇదిగో ఈ శిల్పాలు చూసారా, ఇవన్నీ కూడా రామాయణం, మహాభారతం, భాగవతం వీటన్నింటికీ సంబంధించిన చిత్రాలు. మనకు ఆ కథలో ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ చిత్రాలను చూడగానే తెలిసిపోతుంది. ఎంతసేపు వీడియో తీసినా ఇంకా చాలా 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 ఉండిపోయాయండి. అవన్నీ కూడా మనం తప్పకుండా తర్వాత తీరుబాటుగా చూద్దాం, సరేనా? ఇప్పుడు లోపలికి వెళదామా? పూరీ జగన్నాథస్వామి దేవాలయం లోపలికి వెళదామా? పదండి. ఇదిగో చూసారా, బయట నుంచి ఎంత అద్భుతంగా ఉందో, అచ్చం పూరిలో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది ఈ దేవాలయం. బ్రౌన్ కలర్లో ఉంటుంది ఇక్కడ గాలిగోపురం, పూరిలో కూడా సేమ్ అలాగే ఉంటుంది. ఇదిగో ఇక్కడ ఉత్సవమూర్తులను పెట్టారు. ఇక్కడ వినాయకుడు, ముందుగా మనం విఘ్ననాయకుడు వినాయకుడికి కదా దర్శనం చేసుకోవాలి. వినాయకుడి దర్శనమైన తరువాత ఇవన్నీ చూసుకుంటూ లోపలికి వెళ్ళాం. గర్భగుడిలో వీడియో తీయకూడదు కాబట్టి ఆ స్వామిని వీడియో తీయటం కుదరలేదు. బయట మాత్రం వీడియోలు తీసుకోమని వాళ్లే చెప్తున్నారు. అంత అద్భుతంగా చిత్రీకరించారు కదా, మరి మనమందరం కూడా చూడాలి కదా. చాలాసేపు పట్టిందండి ఇక్కడ కూడా మా దర్శనాలు పూర్తయ్యేసరికి చాలా చాలా సమయం పట్టింది. ఈ పూరీ జగన్నాథస్వామి దేవాలయం తరువాత మేము టీటీడీ దేవాలయం చూశాము. అలాగే బేగంపేటలో మైసమ్మ దేవాలయం, గ్రామ దేవత, ఆ దేవాలయం చూశాం. ఇస్కాన్ టెంపుల్ చూశాం. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర వినాయకుని గుడి చూశాము. ఇవన్నీ చాలా చాలా ఉన్నాయి. అవన్నీ నేను తీరుబాటుగా తర్వాత వీడియోలో పోస్ట్ చేస్తాను, మీరందరూ కూడా తప్పకుండా చూదురుగాని. సిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ దేవాలయాలు ఎప్పుడు కావాలంటే అప్పుడు దర్శించుకోవచ్చు. కానీ ఒక ప్రత్యేక దినాలు అంటే మాఘమాసం, మార్గశిర మాసం, కార్తీక మాసం ఇలాంటి దినాలలో ఈ దేవాలయాలన్నీ దర్శనం చేసుకున్నట్లయితే మనకు తప్పకుండా ఫలితం ఉంటుంది అనేటువంటిది మన పూర్వీకుల నుంచి వస్తున్న నమ్మకం.
చూస్తున్నారు కదా, ఇవన్నీ జీవకళతో ఉట్టిపడుతున్నాయి. విగ్రహాల్లా అనిపించటం లేదు దగ్గరకు వెళ్ళి చూస్తే. అంత అద్భుతంగా చెక్కారు ఆ శిల్పులు ఎవరో కాని. ఇలాంటి దేవాలయాలన్నింటికీ ఫ్యామిలీస్తో వెళితే ఒక్కోసారి చాలా బాగుంటుంది, ఒక్కోసారి భక్త బృందం అలా వెళితే బాగుంటుంది, ఒక్కోసారి లేడీస్ అందరూ కలిసి సరదాగా వెళితే బాగుంటుంది. ఇలా వెళ్ళే విధానం ఏదైనా కూడా మనం వెళ్ళేది భక్తితోనే కాబట్టి ఎలా వెళ్ళినా కూడా ఏ దేవాలయంలో అయినా మనం కోరుకునేది ప్రశాంతత, ఆధ్యాత్మిక వాతావరణం కాబట్టి అవన్నీ పుష్కలంగా దొరుకుతాయి ఈ పరిసర ప్రాంతాల్లో. సిటీ చాలా రష్గా ఉంటుంది, అయినా సరే దేవాలయంలో మాత్రం ఆ ప్రశాంతత ఎలా వస్తుందో తెలీదు, అద్భుతంగా అనిపిస్తుంది అక్కడికి వెళ్ళగానే. చూస్తున్నారు కదా ప్రాంగణం ఎంత విశాలంగా ఉందో. ఆ పక్కనే టీఆర్ఎస్ ఆఫీసు ఉన్నా కూడా ఆ జనం, ఆ రష్ తాలూకు ఛాయలేవి కూడా ఇక్కడ దేవాలయంపై ఏమాత్రం పట్టలేదండి. వీడియో నచ్చితే లైక్ చేస్తారు, షేర్ చేస్తారు కదూ, తప్పకుండా చేయండి.